మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జనవరి నెల 27వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. అపోస్తుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. క్రీస్తుతో మనం ఏదైనా సంబంధంలోకి ప్రవేశించబోయే ముందు ఆయనతో ఆ సంబంధం పెట్టుకోవడానికి మనకి యోగ్యత ఉన్నదా అన్న విషయంలో మనల్ని సంతృప్తిపరచుకోవాలి. అందుకు తగ్గ మనోవికాసం మనకు ఉండాలి. ఏమాత్రం సందేహపు ఛాయలున్నా మన నిశ్చయత సడలిపోతుంది. ఇది గ్రహించి మనం ఆ నిర్ణయాన్ని, ఆ సమర్పణను, ఆ మార్గాన్ని నిస్సందేహంగా ఎంచుకోవాలి. ఒక చెట్టు నేలలో నాటుకొని ఉన్నట్టు, వివాహ వేదిక మీద వధువు వరునికి శాశ్వతంగా అంకితమైనట్టు మరి తిరుగు లేకుండా ఒకేసారి బేషరతుగా ఇది జరిగిపోవాలి. ఆ పైన స్థిరపడి బలపడి పరీక్షలను ఎదుర్కొనడానికి కొంతకాలం పడుతుంది. ఈ కాలంలో మన సంబంధం శాశ్వతమై అలవాటుగా మారిపోయేంత వరకు మనం వదలకుండా గట్టిగా అంటిపెట్టుకొని ఉండాలి. డాక్టరు విరిగిన చెయ్యిని అతకడం లాంటిదే ఇది. దాన్ని చెక్క ముక్కల మధ్య అటు ఇటు కదలకుండా ఉంచుతారు. దేవుడు కూడా తన పిల్లలు విశ్వాసపు తొలి దశల్లో చంచలులు కాకుండా ఉండడానికి తన ఆత్మ సంబంధమైన పిండి కొట్టు వాళ్ళ చుట్టూ కడతాడు. ఇది మనకి కష్టంగా ఉండవచ్చు, కానీ తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్ములను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. పాపానికి రోగానికి ఒకటే సహజ ధర్మం ఉంది. పరిస్థితుల ప్రభావానికి మనం లొంగి కృంగితే ఇక అంతే. శోధకుని శక్తి మనల్ని పూర్తిగా అధోగతికి తొక్కేస్తుంది. అయితే ఆత్మీయ జీవనానికి భౌతిక జీవనానికి కూడా వర్తించే మరొక ధర్మం కూడా ఉంది. క్రీస్తులో ఉంటే మనం వర్ధిల్లుతాము. ఈ సూత్రం మొదట చెప్పిన సూత్రాన్ని నిర్వీర్యం చేసి దానికి అధికారం లేకుండా చేస్తుంది. కానీ దీన్ని చేయడానికి మనకి నిజమైన ఆత్మశక్తి, దృఢ నిశ్చయం, అలవడిన విశ్వాసం, స్థిరమైన క్రైస్తవ జీవితం ఉండాలి. మన ఫ్యాక్టరీలో ఉపయోగించే శక్తి లాంటిదే ఇది కూడా. యంత్రానికి ఉన్న బెల్ట్ తిరుగుతూనే ఉండాలి. శక్తి ఎప్పుడూ అక్కడ ఉంటుంది. కానీ దాన్ని మనకు ఉపయోగపడే యంత్రాల చక్రాలకు బెల్ట్ వేసి కలపాలి. ఇలా చేసినప్పుడు మాత్రమే ఆ జనరేటర్లోని శక్తి మిగతా యంత్రాలన్నిటినీ తిప్పుతుంది.
ఎన్నుకోవడం, నమ్మడం, కట్టుబడి ఉండడం, దేవునితో నిలకడగా నడిచి వెళ్ళడం, వీటన్నిటికీ ఆత్మీయ సూత్రాలు ఉన్నాయి. ఇవన్నీ పరిశుద్ధాత్మ మనల్ని పవిత్రపరచడానికి, స్వస్థపరచడానికి అవసరం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. క్రీస్తులో ఉంటేనే మేము వర్ధిల్లుతామని ప్రభువా ఈ దిన వర్తమానం బట్టి తండ్రి మేమందరం నీలో ఉండే కృపా ధన్యత దయచేయండి అయ్యా. అయ్యా అయితే ప్రభా మానవ స్వభావ రీత్యా ప్రభా మేమందరం చంచలుగా ఉంటున్నాం ప్రభా, అస్థిరంగా ఉంటున్నాం అయ్యా. క్షమించి నీతో ఎప్పుడు ప్రభా స్థిరమైన సంబంధ బాంధవ్యం కలిగి ప్రభా నీతో సహవాసం చేస్తూ తద్వారా నీవిచ్చే గొప్ప దేవుని ఆశీర్వాదం అభివృద్ధి మేము పొందే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కడ తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. అయ్యా నీ నామం నిమిత్తం ప్రభా ఎలాంటి శ్రమ వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రభా అయ్యా అనేకులు నీ తట్టు తిరిగేట్లుగా సహాయం చేయండి అయ్యా. అలాగనో ప్రభా అయ్యా మా యొక్క భారతదేశంలో ఎంతోమంది ప్రభా ఇంకా విగ్రహారాధనలో ఉంటుండగా ప్రభా కనికరంగా తండ్రి నీవు నిజమైన దేవుడు రక్షకుడు అని వారు తెలుసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంటున్నాం తండ్రి. అలాగున ప్రభా అయా నీ యొక్క రాకడికి సంబంధించిన ఎన్నో సూచనలు జరుగుతూ ఉంటుండగా ప్రభా అయా ప్రతి ఒక్కళ్ళు ప్రభా నీ రాకడికి సంబంధించి సిద్ధపడటానికి సహాయం చేయండి అయ్యా. నీ యొక్క రాకడికి సంబంధించిన సూచనలు బట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రభా జాగ్రత్తగా ఉండి సొంత రక్షకుడిని అంగీకరించే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు నిన్నే స్తుతిస్తూ ఘనపరుచుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.